సార్ నమస్కారం సార్. షర్మిలమ్మ గారు ఏమంటారంటే, ఈ అనకొండలు పట్టుకోండి, సైతాన్ సైన్యం అలా అంటున్నారండి. సొంత చెల్లి తల్లి కూడా ఒకవైపు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఉన్నారు. నాకేమనిపిస్తుందంటే, అరే ఆ చెల్లే కదా అని ఇచ్చేయాల్సిందేమో అమౌంట్, చక్కగా హ్యాపీగా ఉండేదేమో అనిపించింది నాకు.
అంటే చెల్లె తెల్లని కాదు, నేను పదే పదే చెప్తానండి, చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్కి పెద్ద దరిద్రం ఏదైనా ఉందంటే వైఎస్ కుటుంబం, అసలు దాంట్లో డౌటే లేదు.
ఉమ్,
2004లో పట్టుకున్న మన దరిద్రం ఇన్ని రకాలుగా దోచేసిందో ఆంధ్రప్రదేశ్ని ఆ కుటుంబం.
ఉమ్,
ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొడుక్కి ఎన్ని రకాలుగా దోచిపెట్టాలో అన్ని రకాలుగా దోచిపెట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాంట్లో మొహమాటమే లేదు, చనిపోయి ఉండొచ్చు, అయినా పెద్ద రాజకీయ నాయకుడు అయి ఉండొచ్చు.
ఉమ్,
ఈ రోజున ఆ పారంపర్యం, ఈ రోజు మీరు నిజం చెప్పండి దుర్గాప్రసాద్ గారు, వీళ్ళ ఆస్తుల పంపకాల్లో వాటాల్లో ఏటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా పంచుకున్నారనుకోండి, షర్మిలమ్మ గారు బయటకు వచ్చి పార్టీ పెడదామే, తెలంగాణ వెళ్తుందా, మళ్ళీ తిరిగి వచ్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంటుందా, ఇలా అన్నగారి మీద దండెత్తుతుందా?
ఉమ్, ఉమ్.
అలాగే వాటాలు కుదరలేదు కాబట్టి ఇప్పుడు దొంగ ఎప్పుడైనా సరే అంటే ఇప్పుడు బయటకు వస్తాయి కొన్ని కొన్ని కేసులు, అప్పుడు ఎప్పుడు వస్తాయి బయటికి?
అవునండి.
అలా అలా వాటాలు కుదరకపోతే బయటకు వస్తాయి, లేకపోతే దొంగలు దొరకరు.
అవునండి.
ఆ విధంగా ఇటువంటి వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళ ఆస్తుల పంపకాల్లో ఇబ్బందులు వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
ఉమ్,
సరే, నేనేమంటున్నానంటే ఏదేమైనా ఆ విషయం పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ రోజున రాజశేఖర రెడ్డి గారికి కూడా పెద్ద ఇష్టం ఉండేది కాదు. ఆయనే చెప్పాడు ఒకసారి అసెంబ్లీలో, చదువుకోమని పంపిస్తే గోడ కొట్టిన బదులు వెనక్కి వచ్చాడు అని చెప్పేసి అని. అతని వల్ల చాలా ఇబ్బంది పడ్డాడు, తండ్రికి ఇష్టం లేదు. ఈ రోజున తల్లికి ఇష్టం లేదు, తల్లి కూడా బయటకు వెళ్ళిపోయింది కదా దెబ్బకి, పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నవాడే రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయింది. సొంత చెల్లికి ఇష్టం లేదు, బాబాయికి ఇష్టం లేదు.
ఉమ్,
అలాగే ఆయన ఏం చేశారో మనం చూసాం. బాబాయ్ కూతురైనటువంటి మరో చెల్లికి ఇష్టం లేదు.
ఉమ్,
అందరికీ ఎవరికి ఇష్టం లేని వ్యక్తి ఈరోజు ప్రజలు కూడా ఇష్టపడాల, అందుకని 11 స్థానాలకు ఉంచారు.
అవునండి.
అంటే ఈ రోజున ఆమె షర్మిలమ్మ మాట్లాడుతుందంటే సైతాన్ అని ఎందుకంటానంటే అండి, విజయమ్మ గారు తిరిగినా లేకపోతే వీళ్ళు తిరిగినా బైబుల్ అన్నా ఆ మతం అన్నా గౌరవం ఉన్నటువంటి వ్యక్తులుగా తిరుగుతారు. అంటే సాధ్యమైనంత వరకు అది బైబిల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఖురాన్ కావచ్చు, వాటి పవిత్ర గ్రంథాల మీద నమ్మకం ఉన్న వ్యక్తులు ఎవరో కూడా తప్పు చేయడానికి భయపడతారు. ఎందుకంటే ప్రజలను నమ్మించవచ్చు కానీ పైన ఉన్నటువంటి దేవుడిని నమ్మించలేం, ఖచ్చితంగా మనకి ఏదో రకమైన శిక్ష ఉంటుందని ఒక భయం ఉంటుంది. అంటే భక్తియో భయమో రెండో ఏదో ఒకటి ఉండాలి, రెండూ లేవు జగన్మోహన్ రెడ్డికి. అలవోకగా అబద్ధాలు చెప్తాడు, అలవోక అబద్ధాలు చెప్పడంలో చాలా అలవోకగా చెప్తాడు.
ఉమ్,
నిజంగా బైబిల్ మీద ప్రమాణ స్వీకారం చేసి లేకపోతే ఆ బైబిల్ మీద ఒక నమ్మకం ఉన్న వ్యక్తులైతే అటువంటిది చేయలేరు. బైబిల్లో ఒకటి ఉంటుందండి, అందరూ అనుకున్నారు బైబిల్లో పౌలు అంటాడు జగన్మోహన్ రెడ్డి మనల్ని కాపాడుతాడు అనుకున్నారు. అతను పౌలు కాదు సౌలు అని తెలిసింది ఎప్పుడు అతనికి అధికారం చేతికి ఇచ్చిన తర్వాత. ఎందుకంటానంటే 2019లో ఆయనకి అధికారంలో రావడానికి మెజారిటీగా అతనికి కూర్చోబెట్టేది ఎవరంటే ఈ దళితులు, ఎస్సీ ఎస్టీలు, మైనార్టీలే.
అవునండి.
అతని వల్ల మాకేదో న్యాయం జరుగుద్ది అనేటువంటి ఉద్దేశంతో. కానీ అతని రూపం ఎలా వచ్చిందంటే అధికారం వచ్చిన తర్వాత పౌలల్లో సౌలు అయ్యాడు. అది బైబిల్ చదివిన వాళ్ళకి బాగా అర్థం అవుద్ది. బైబిల్ పౌలు అంటే సౌలు అంటే అన్నది. ఆ విధమైనటువంటి తన అధికారాన్ని దుర్వినియోగం ఏ విధంగా చేసాడు అంటే అన్ని రకాలుగా ఎవరైతే తనను అధికారంలో కూర్చోపెట్టారో ఆ దళితుల్నే, ఆ దళితుల మీదే, దళితులతోటే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించాడు. చాలా చాలా విచిత్రం.
అవును.
దళితుల మీద దళితులతోటి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించాడు. అటువంటి వ్యక్తి డాక్టర్ సుధాకర్ గారి నుంచి డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు వాళ్ళు దళితులు ఎంతమందిని హత్యలు జరిగినాయి. ఇసుకు సంబంధించి రాజమండ్రిలో అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి ఒక దళిత కుర్రోడు మాట్లాడితే వరప్రసాద్ అనే కుర్రోడిని తీసుకెళ్లి గుండు కొట్టించారు, శిరోముండం చేశారు. దళిత కుర్రోడు నేను చచ్చిపోతాను, లేకపోతే నేను నక్సలైట్లో కలిసిపోతాను, నాకు అవకాశం ఉండవని చెప్పి రాష్ట్రపతికి లెటర్ రాసాడు అతను. పరిస్థితులు అని ఏంటంటే అటువంటి వ్యక్తి ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళందరినీ కూడా నెట్టెట్టి ముంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కుటుంబీకులు లేదు, ప్రజలు లేరు. అతనికి కావాల్సింది డబ్బు. ఏ రోజుకి ఆ రోజు సాయంత్రం లెక్క చేసుకుంటాడు. ఇంత డబ్బు ఈ వారం వచ్చిందా లేదా, ఈ రోజు ఇంత వచ్చిందా లేదా, ఇదే తప్ప అతను డబ్బే తప్ప ఇంకో వేరే లెక్కల ప్రేమ అభిమానాలు ఏముండవు అని అంటుంది. ఈ రోజు సైతాన్ ఎందుకంటే బైబిల్లో అదే అంటారు. అక్కడ సైతాన్ నిజంగా ఒక సైతాన్, ఆంధ్రప్రదేశ్కి సైతాన్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అన్ని రకాలుగా వ్యవస్థలు విధ్వంసం చేశాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి 164 సీట్లతో వచ్చినా కూడా అసలు ఏ 4 నెలలు పట్టింది. అసలు ఏ పరిస్థితి, ఏ రంగం, ఎక్కడ ఉంది, ఆర్థిక పరిస్థితి ఎక్కడ ఉంది, పోలవరం ఎక్కడ ఉంది, అమరావతికి ఎక్కడ ఉంది, ఈ లెక్కలు చూసుకోవడానికి ఈ రోజుకి ఇంకా టైం పడుతుంది వాళ్ళకి. అంటే అన్ని రకాలుగా చిన్న భిన్నం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. సరే, మరీ ఈ రోజు వచ్చి సిగ్గు ఎగ్గు లేకుండా అదే నేనుంటే అంటే నువ్వు ఉన్నావురా బాబు, 5 సంవత్సరాలు చేసావు, నువ్వు చేసిన దానికి భయంతో నువ్వు మళ్ళీ వద్దనే కదా ప్రజలు ఇచ్చారు, ప్రజా తీర్పు కదా. ఈ రోజు నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తాను మని కోర్టుకి వెళ్తాడో లేకపోతే బయట తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని మాట్లాడతాడు. నిజంగా కూటమి ప్రభుత్వం ఎంత జాలిపడో లేకపోతే స్పీకర్ గారు జాలిపడో అతనికి ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు అనుకోండి, అది ప్రజా తీర్పును వ్యతిరేకించినట్టే. నిజంగా అతనికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలనుకుంటే 18 సీట్లు పైన ఇచ్చేవారు.
అవును.
ప్రజలు ఇవ్వలేదు కాబట్టి ఇంకా స్పీకర్ గారు కూడా నిర్ణయం తీసుకోలేడు. తీసుకుంటే అతను ప్రజా తీర్పును వ్యతిరేకించిన అవుద్ది. అతను అసెంబ్లీకి వెళ్ళాలి, మాట్లాడాలి, మాట్లాడట్లా, జీతాలు తీసుకుంటున్నాడు, అన్ని సౌకర్యాలు అనుభవిస్తున్నాడు. ఈ సైతాన్ మనం వదిలేసింది అనుకోవడానికి మాత్రం వీల్లేదండి. ఇంకా వెంటాడుతుంది ఏదో రూపంలో. అతను ఆ సైతాన్ని సంపాదించినటువంటి అక్రమ సొమ్ము కావచ్చు, కులబలమో మత బలమో అక్రమ సొమ్ము ఎన్నో రకాలుగా ఉన్నాయి అతనికి. ఈ అండదండలతో ఇంకా రెచ్చిపోయి ఇంకా చేస్తానే ఉన్నాడు. ఎందుకంటే అతనికి వ్యవస్థల మీద నమ్మకం కాదు, వ్యవస్థల్లో ఉన్న లోపాల మీద నమ్మకం.
ఈ రెండింటికి చాలా తేడా ఉంది. వ్యవస్థల మీద నమ్మకం ఉన్నవాడు సరే ఎప్పటికైనా మన శిక్ష పడద్దు అనుకుంటాడు. కానీ వ్యవస్థల మీద లోపాల మీద నమ్మకం ఉన్నవాడు ఏదో ఎక్కడో చోట తీసుకొచ్చి ఈ రోజున 12 సంవత్సరాలు బట్టి బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఎవరికైనా సాధ్యం అండి భారతదేశంలో? 12 సంవత్సరాలు అన్ని ఆర్థిక నేరాలు ఉన్నటువంటి వ్యక్తి బయట బెయిల్ మీద 12 సంవత్సరాలు బట్టి తిరుగుతున్నాడు.
ఆ!
మధ్యలో ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు.
హ్మ్.
మీకు పి చిదంబరం గారి కేసు, కాంగ్రెస్ నేత చిదంబరం గారి కేసు ఢిల్లీ కోర్టులో ఒకసారి వాదాపాలు జరుగుతుండగా అక్కడ కోర్టులో లాయర్ అన్నాడండి, ఈ ఆర్థిక నేరాలు చేసే వాళ్ళందరూ చాలా తెలివిగా వ్యవహరిస్తారు, చాలా తెలివిగా వ్యవహరిస్తారు, వ్యవస్థలో లోపాలను బాగా ఉపయోగించుకుంటారని మాట మాట్లాడతా ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాడు ఆయన ఢిల్లీ కోర్టులో.
హ్మ్.
ఇంత నేషనల్ ఫిగర్ ఇతను ఆర్థిక నేరాల్లో. అందుకనే అతనికి వ్యవస్థలో ఉన్న లోపాలు తెలుసు. ఏదో రకంగా వాయిదాల మీద వాయిదాల వాయిదాల మీద వేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటాడు. కొన్ని చీకటి శక్తులు కూడా సహకరిస్తాయి. డబ్బుతో ముడిపడింది కదండి, ఖరీదైంది మన న్యాయం, ఖరీదైంది భారతదేశంలో.
అవునండి.
అందరికీ సమాన్యాయం అనేది మనం మాటలు మాట్లాడుకుంటాం కానీ అధికారమో డబ్బు ఏదో రకమైన పరపతి ఉన్న వాళ్ళకి ఒక రకమైనటువంటి తీర్పులు వస్తాయి. ఏమీ లేకుండా చిన్న పిక్ పాకెట్ చేసిన వాడికి జైల్లో మగ్గుతున్నారు అక్కడ.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి బయటకు వచ్చే అవకాశాలు లేవు. కొన్ని లక్షల మంది జైల్లో ఉన్నారంటే చిన్న చిన్న నేరాలు చేస్తున్నారు. బయట బహిరంగంగా సమాజంలో కొన్ని ఇటువంటి వేల కోట్లు దోచిన వాళ్ళు తిరుగుతున్నారు. గొప్ప గొప్ప పదవులు, రాజ్యాంగ పదవులు అనిపిస్తున్నారు.
హ్మ్.
అంటే వ్యవస్థలో ఉన్న లోపాలు అది. ఆ లోపాలు బాగా స్టడీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని అతను సైతాన్ అనడానికి తప్పేం లేదు. వాళ్ళ చెల్లి గారి పాపం ఈరోజు బాధతోటి కోపంతో ఏ రూపంలో ఉన్న వాస్తవాలు చెప్తుంది, వాస్తవాలు మాట్లాడుతుంది.
అవునండి.
మా అన్న సైతాను, మా అన్న వ్యవస్థను నాశనం చేశాడు, మా అన్న మా కుటుంబీకులను కూడా మోసం చేశాడు, కుటుంబీకులను మోసం చేసిన వ్యక్తి ప్రజలకు ఏదో న్యాయం చేస్తాడు అనేటువంటి మాటలు తనను కూడా ప్రశ్నిస్తుంది.
హ్మ్. అవునండి.
నువ్వు అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామా చెయ్యి అనేటువంటి ప్రశ్నిస్తుంది, ప్రజల తరపున మాట్లాడుతుంది. ఆ విషయంలో తప్పేం లేదు. నేను అంటుంది ఏదేమైనా కూడా ఎప్పటికీ ఆ చీడ పీడ పట్టుకుని వదులుతుంది, ఇంకా వదలలేదు మనల్ని, వెనక పడుతూనే ఉన్నాయి.
అవునండి.
వాటితో ఫైట్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా రాష్ట్రం మీద ఈ పాలన మీద దృష్టి పెట్టాలి. ఇలా కూటమి ప్రభుత్వానికి పెద్ద ఛాలెంజ్ అది, అదే జరుగుతుంది ఇప్పుడు.
ఇదండి శ్రీనివాస గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.